గ్రేటర్ హైదరాబాద్లో RTC బస్సులలో డిజిటల్ చెల్లింపుల విధానం అందుబాటులోకి రాబోతోంది. టీజీఎస్ ఆర్టీసీ అంతకుముందు పైలట్ ప్రాజెక్టుగా ఒక రూట్లో ప్రవేశపెట్టింది. అవి సత్ఫలితాలు ఇవ్వడంతో మిగతా రూట్లలో కూడా ఈ విధానాన్ని అమలు చేయాలని అధికారులు భావిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఎదురైన సమస్యలు, వాటి పరిష్కారాలపై ఉన్నతాధికారులు దృష్టి సారించారు. సమస్యలు తలెత్తకుండా పక్కాగా డిజిటల్ చెల్లింపులు జరిగేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
ప్రస్తుతం ఎక్కడ చూసినా డిజిటల్ చెల్లింపులే జరుగుతున్నాయి. చాయ్వాలా నుంచి కిరాణా కొట్టు వరకు ప్రతి చిన్నదానికి సైతం ప్రజలు డిజిటల్ చెల్లింపులకు అలవాటు పడిపోయారు. జేబులో డబ్బులు ఉంచుకోవటం లేదు, నేరుగా డిజిటల్ చెల్లింపులకే ఇష్టపడుతున్నారు. ఇలాంటి తరుణంలో టీజీఎస్ఆర్టీసీ సైతం ఆ దిశగా ఆలోచనలు చేసింది. ఇప్పటికే ఓలా, ఊబర్ వంటివి డిజిటల్ చెల్లింపులకు ప్రాధాన్యమిస్తున్నాయి. దీంతో ఆర్టీసీ సైతం ప్రయాణికులను తమ వైపు తిప్పుకోవడానికి డిజిటల్ చెల్లింపులకు అవకాశం కల్పించాలని భావిస్తోంది. అందులో భాగంగానే డిజిటల్ చెల్లింపులకు శ్రీకారం చుట్టింది. RTC బస్సుల్లో డిజిటల్ పేమెంట్ విధానాన్ని కొత్తగా అమల్లోకి తీసుకువస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే విమానాశ్రయానికి నడిపించే బస్సుల్లో ప్రయోగాత్మకంగా డిజిటల్ పేమెంట్ విధానాన్ని అమలు చేశారు. ఈ విధానం విజయవంతం కావడంతో ఇటీవలే టికెట్ జారీకి డిజిటల్ పేమెంట్ సేవలు అందుబాటులోకి తీసుకురావడానికి ఆర్టీసీ ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్ జోన్ పరిధిలోని అన్ని మార్గాల్లో నడుస్తున్న దాదాపు నలభై ఎయిర్పోర్టు బస్సుల్లో డిజిటల్ చెల్లింపుల విధానాన్ని అమలు పరుస్తున్నట్లు సికింద్రాబాద్ రీజనల్ అధికారులు తెలిపారు. వీటితో పాటు బండ్లగూడ, దిల్సుఖ్ నగర్ సిటీ బస్సులకు ఐటీమ్స్ ను ఇచ్చారు. ఆగస్టు, సెప్టెంబర్ మాసాంతరానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఆధునిక సాంకేతికతను విస్తరించాలని ఆర్టీసీ యాజమాన్యం భావిస్తోంది. కండక్టర్లకు పదివేల ఐటీమ్స్ ను అందించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. డిజిటల్ చెల్లింపుల విధానం ద్వారా టికెట్ జారీ చేయడానికి ప్రయాణికులు scanning, PhonePe, Google Pay, Paytm వంటి యూపీఐ సేవలు, డెబిట్, క్రెడిట్ కార్డులతో స్వైపింగ్ వంటి అన్ని రకాల పద్ధతుల్లో వినియోగించవచ్చు. ఇందుకోసం తీసుకొచ్చిన ఐటీమ్స్ మిషన్లకు ఇంటర్నెట్ సదుపాయం కల్పించారు. అన్ని విధాలుగా అధ్యయనం చేసిన తర్వాత ఎయిర్పోర్టుకు వెళ్లే బస్సుల్లో అమలు పరుస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. నగరంలో ఉన్న అన్ని రకాల సిటీ బస్సులలో కూడా వీలైనంత త్వరలోనే ఈ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా చర్యలు చేపడుతున్నారు. రాబోయే రెండు మూడు నెలల్లోనే డిజిటల్ చెల్లింపుల విధానాన్ని విస్తరించడానికి ఉన్నతాధికారులు చర్యలు చేపడుతున్నట్లు గ్రేటర్ ఆర్టీసీ అధికారులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఇతర రాష్ట్రాలకు వెళ్లే పలు బస్సుల్లో డిజిటల్ సేవలు విస్తరించారు.
ప్రస్తుతం దూర ప్రాంతాలకు వెళ్లే బస్సుల్లో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. అనంతరం దశలవారీగా జిల్లాలతో పాటు ఇతర ప్రాంతాలకు వెళ్లే బస్సులు ఏసీ, పల్లెవెలుగు, ఎక్స్ప్రెస్, రాజధాని, గరుడ, లగ్జరీ వంటి వాటిలో కూడా ఈ విధానాన్ని తీసుకురావడానికి టీజీఎస్ఆర్టీసీ అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ విధానం పూర్తిగా అమల్లోకి వస్తే టికెట్ జారీ క్రమంలో కండక్టర్లకు తలెత్తే చిల్లర సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని భావిస్తున్నారు. ప్రస్తుతం బస్ పాసుల జారీకి ఆయా కేంద్రాల్లో డిజిటల్ చెల్లింపుల విధానం అందుబాటులో ఉందని, దానివల్ల ప్రయాణికులకు డబ్బులు చెల్లింపుల ప్రక్రియ మరింత సులభమైందని అధికారులు పేర్కొంటున్నారు.
గూగుల్ పే, జీపే వచ్చిన తర్వాత ఫస్ట్ మొదట బస్సులో ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉండేది. చేంజ్ ఇవ్వాలన్నా, అమౌంట్ ఏమన్నా చిల్లర ఇవ్వాలన్నా సరిపోని చిల్లర లేకుండా దిగి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు యూపీఐ స్కాన్, జీపే వచ్చిన తర్వాత డైరెక్ట్ ఫోన్పే, జీపే ద్వారా ఫోన్తో యూపీఐ స్కాన్ చేస్తున్నారు. దానివల్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
అన్ని బస్సుల్లో డిజిటల్ చెల్లింపు అందుబాటులోకి వస్తే ప్రయాణికులకు సులభమవుతుందని అధికారులు భావిస్తున్నారు.